ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 17వ తేదీ నుండి 21వ తేదీ వరకు గల వార ఫలాల్లో మీన రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మీన రాశి వారు ఈ వారం బృహస్పతి మూడవ ఇంట్లో ఉంచబడినందున ఆరోగ్యం పరంగా మంచిగా నోట్లో ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆరోగ్యంలో సానుకూల మార్పులు వస్తాయి. మొదట్లో ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం కుటుంబ సభ్యుల జీతాలు పెరుగుదల కారణంగా ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయి. అలాగే ఈ వారం ఆరోగ్యం విషయంలో మంచి నోట్లు ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఈ సమయంలో మీ ఆరోగ్యంలో సానుకూల మార్పులు జరుగుతాయి. ఇంకా మీరు ఈ సమయంలో జిమ్ లో చేరాలని కూడా నిర్ణయించుకోవచ్చు. అలాగే ఈ వారం మీ వాస్తవికత లేని ప్రమాద ప్రణాళికలు మీ డబ్బును తగ్గించగలవు. అందువల్ల మీ డబ్బును ట్రాప్ చేసే ఏదైనా చేయకుండా ఉండండి. ఎందుకంటే దీంతో మీరే పెద్ద ఇబ్బందుల్లో పడతారు. ఈ వారం ఉద్యోగం వల్ల కుటుంబ ఆదాయాన్ని పెంచుతుంది. ఇంటి పునర్నిర్మాణం లేదా అంతకుముందు ఇరుక్కుపోయిన దాని నిర్ణయం పూర్తిగా పరిగణించవచ్చు. అలాగే కెరీర్ జాతకం గురించి మాట్లాడుతుంటే మీ ప్రయత్నాలు మరియు ఆలోచనలు ఈ వారం మీ అదృష్టానికి పూర్తిగా మద్దతునిస్తాయి. ఇంకా మీ వృత్తికి మంచి ఆధిపత్యం లభించే సహాయంతో అటువంటి పరిస్థితుల్లో మీ లక్ష్యాలను నిరంతరం సాధించడానికి ప్రయత్నిస్తూ ఉండండి. ఇంట్లో అవాంఛిత అతిథి రాకతో విద్యార్థులు వారమంతా విద్య పట్ల శ్రద్ధ పెట్టలేరు. అటువంటి పరిస్థితుల్లో వీలైతే స్నేహితుడి ఇంట్లో చదువుకోండి. లేకపోతే రాబోయే పరీక్షల్లో మీరు దీని యొక్క భారాన్ని భరించాల్సి ఉంటుంది. అలాగే ఈ వారం మీ వివాహ జీవితం చాలా ఆనందంగా ఉందని మీరు భావిస్తారు. దీనివల్ల మీరు మరియు మీ జీవిత భాగస్వామి కలిసి మీ వైవాహిక జీవితంలో ఉత్తమ జ్ఞాపకాల్ని సృష్టిస్తారు. ఇక మీన రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే గురువారం ఆలయంలో శివునికి పాలు సమర్పించండి. మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ వారం మీన రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 19వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.